పుట్టినరోజు పండగ హీరోల అభిమానులకు ఒక సందడి. స్పెషల్ షోలు లేదా స్పెషల్ డేస్ అన్ని కేంద్రాలలో ఒక షో కానీ మూడు షోలు కానీ వేసి అభిమానులకు ఉత్సాహపరుస్తున్న ఈ కొత్త ఒరవడి బాగు బాగుంది. అప్పట్లో అనేక సినిమాలు వచ్చేవి కాబట్టి ఈ దీని అవసరం ఉండేది కాదు. కానీ నేడు సినిమాలే లేనందువల్ల కనీసం పుట్టినరోజున పాత సినిమా వేసుకొని అందులో అభిమానులు హంగామా చేయడం చాలా బాగుంది. ఇది కొంచెం సిస్టమేటిక్గా ఎంటర్టైన్మెంట్గా ఉంటే చాలా బాగుంటుంది. మొన్న మురారి, నిన్న ఇంద్ర, ఇప్పుడు నాగార్జున మాస్. కాకపోతే నాగార్జునకు ఒక ప్రత్యేకత వచ్చేసిందండి. ఇటీవల రాజకీయంగా జరుగుతున్న కొన్ని పరిణామాల వల్ల ఎటు చూసినా నాగార్జున నాగార్జున అని పేరు వస్తున్నది. దానివల్ల ఇంకా ఈ నాగార్జునలో ప్రత్యేకత వచ్చేసింది. ఈ పుట్టినరోజు ఇరవై తొమ్మిదవ తేదీ మాస్ అనేక కేంద్రాలలో ఒక షో, మూడు షోలు, నాలుగు షోలు రెండు రోజులు వేస్తున్నారు. మీరందరూ సంవనయం పాటించి థియేటర్లో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ రాజకీయాన్ని పక్కన పెట్టి ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్సాహంగా లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేయండి. తప్పకుండా నాగార్జున సంతోషపడతారు, మీరు కూడా హ్యాపీ అవుతారు. ఈ రాజకీయాలు తాత్కాలికమండి, మళ్ళా వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు, మళ్ళా వారికి మంచి జరుగుతుంది. కాబట్టి ఇక ఈ మాస్ సినిమా యొక్క స్పెషల్ షో కానీ స్పెషల్ షోస్ కానీ మీరందరూ వెళ్ళి థియేటర్లో హంగామా చేసి ఓ ప్రత్యేక ఆనందాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. నిజంగా నేను కూడా మీ వయసులో ఉంటే ఆ ఆనందం కోరేవాడిని, కానీ నాకు అవకాశం లేదు. ముఖ్యంగా నేను చెన్నైలో ఉన్నాను, ఇక్కడ షో ఉండకపోవచ్చు. మీరందరూ ఎంజాయ్ చేయండి.